నమస్తే, సిహెచ్ నైన్ న్యూస్కి స్వాగతం. ఈ నెల ఇరవై ఏడున ఏపీడబ్ల్యూజేఎఫ్ చిత్తూరు జిల్లా ఎన్నికలు ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసిన జిల్లా ఎన్నికల అధికారులు సాటి గంగాధరం, చల్లా జయచంద్ర. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఏపీడబ్ల్యూజేఎఫ్ చిత్తూరు జిల్లా శాఖ ఎన్నికలు జనవరి ఇరవై ఏడున నిర్వహించినట్లు జిల్లా ఎన్నికల అధికారులు సాటి గంగాధర్, చల్లా జయచంద్రలు వెల్లడించారు. ఆదివారం చిత్తూరులోని యూనియన్ జిల్లా కార్యాలయంలో ఎన్నికల నోటిఫికేషన్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జర్నలిస్టుల సమస్యల కోసం రాజీలేని పోరాటం చేస్తున్న ఏపీడబ్ల్యూజేఎఫ్ జిల్లా ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా నిర్వహించినట్లు పేర్కొన్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికల నిర్వహణకు జర్నలిస్టులు అందరూ సహకరించాలని కోరారు. యూనియన్ సభ్యత్వ దరఖాస్తులు జిల్లా యూనియన్ కార్యాలయంలో, నియోజకవర్గాలలోని కో కన్వీనర్ల వద్ద అందుబాటులో ఉంటాయని వెల్లడించారు. అంతేకాకుండా యూనియన్ అధికారిక వాట్సాప్ గ్రూపుల్లో కూడా దరఖాస్తు ఫారంలో డౌన్లోడ్ చేసుకుని సమర్పించవచ్చని పేర్కొన్నారు. ఈ నెల ఐదు నుండి ఇరవైవ తేదీ వరకు దరఖాస్తులు స్వీకరించబడుతుందని, తదనంతరం ఎన్నికల ప్రక్రియ ఇరవై మూడు వరకు నామినేషన్ల స్వీకరణ, స్క్రూటినీ నిర్వహించబడుతుందని వెల్లడించారు. జనవరి ఇరవై ఏడున చిత్తూరులోని ఏపీడబ్ల్యూజేఎఫ్ జిల్లా కార్యాలయంలో ఎన్నికలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. జర్నలి జర్నలిస్టులు ఐక్యంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఈ ఎన్నికల్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు.
సభ్యత్వ రుసుము వంద రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. జిల్లాలోని ఫెడరేషన్ సభ్యులందరూ ఉత్సాహంగా తొలుత సభ్యత్వ కార్యక్రమంలో పాల్గొని తర్వాత ఈ ఎన్నికల కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మనవి చేస్తున్నాం.
చిత్తూరు జిల్లాలోని గౌరవ పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. చిత్తూరు జిల్లా కొత్తగా ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఏర్పడిన తర్వాత ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికల ప్రక్రియ నిర్వహించాలని భావించడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు నుంచి ఇరవై తేదీ వరకు సభ్యత్వ నమోదు జరుగుతుంది. సభ్యత్వం తీసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఎన్నికల్లో పోటీ చేసేదానికి అర్హులు. జిల్లాలోని అన్ని నియోజకవర్గాలు, మండలాల కేంద్రాల్లో ఉన్నటువంటి వారు చిత్తూరుకు వ్యయ ప్రయాసాలకు వచ్చి రావాల్సిన అవసరం లేదు. సోషల్ మీడియాలో అంటే వాట్సాప్లోను కో కన్వీనర్ల వద్ద అప్లికేషన్లు ఉంటాయి. వాటిని పూరించి ఎన్నికల్లో పోటీ చేయదలిచిన వారు ఇక్కడికి వచ్చి ఎన్నికల అధికారుల వద్ద, అంటే నా పేరు జయచంద్ర, అలాగే సార్ పేరు సాటి గంగాధరం గారు, మేమిద్దరు ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాము. మీరు ఇక్కడ నామినేషన్ పత్రాలు సమర్పించి ఎన్నికలు సజావుగా, సక్రమంగా, ప్రజాస్వామ్యబద్ధంగా జరిగేందుకు ప్రతి ఒక్కరూ సహకరిస్తారని, ఎన్నికల్లో పాల్గొంటారని, ఉత్సాహంగా పాల్గొంటారని కోరుతున్నాను.